పెంటల రక్తాన్ని తాగుతున్నారు, చెమటను దోసుకుంటున్నారు. కనుక ప్రజలారా గుర్తుపెట్టుకోండి, ఇటువంటి దుర్మార్గులు మనకు వద్దు, ఇటువంటి విధానం మనకు వద్దు, ఇటువంటి వలస పాలకులు మనకు లేకుండా చేసి మన నాయకుడైనటువంటి బుడ్డ రాజశేఖర గారిని గెలిపించుకొని సైకిల్ గుర్తుపై ఓటేసి మన అందరం అక్కడ విజయం సాధించాలని కోరుకుంటున్నాము. అలాగే ఈ సుండిపేటలో ఈ రోజు భారీ ర్యాలీ ఉమ్మడి బీజేపీ, తెలుగుదేశం, జనసేన అందరూ కలిసి ఉమ్మడిగా ఈ ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ ర్యాలీలో అందరూ ప్రజలు, కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా భారీగా పాల్గొని ఈ ర్యాలీ విజయవంతం చేస్తున్నారు. అలాగే ఈ ఊర్లో ఉన్నటువంటి నాయకులు, కార్యకర్తలు కూడా రేపు పదమూడో తారీఖు దాకా అందరూ ఐకమత్యంగా ఉండి మనం నాయకుడిని గెలిపించుకోవాలని తెలియజేస్తున్నాం.
తెలుగుదేశం విక్టరీకి సూచికగా ఈరోజు నగరంలో తెలుగుదేశం పార్టీ కార్యాలయం నుండి మరి సుండిపెంటలో అన్ని ప్రాంతాలు కలుపుతూ భారీ సంఖ్యలో ర్యాలీ చేయబడుతుంది. మరి ప్రజలు ఎంతో స్వచ్ఛందంగా అభివృద్ధికి ఓటేయాలని నిర్ణయించుకున్నారు. మరి అభివృద్ధి అంటే తెలుగుదేశం. తెలుగుదేశం మరి పార్టీలో ఎన్నో అభివృద్ధి, తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసింది. రోడ్లు కానీ, రైల్వేస్ కానీ, మరి తర్వాత ప్రతి సెక్టారు ఒక కంపెనీకి సంబంధించి కానీ ప్రతిదీ అభివృద్ధి చేసి యువతకి ఉపాధి కల్పించింది. అలాగే ఎస్సీ కార్పొరేషన్ సంబంధించిన నిధులు ఎస్సీలకు సంబంధించి, బీసీలకు సంబంధించి అన్నిటికీ కూడా కేటాయించి వాళ్ళలో సాధికారత కూడా కల్పించింది. మరి ఈ జగన్ ప్రభుత్వం ఎస్సీల డబ్బులు, ఎస్టీ డబ్బులు, బీసీ డబ్బులు డైవర్ట్ చేసి మరి నవరత్నాలు పెట్టారు. ఇది ఎంతవరకు ప్రభుత్వం అంటే సంక్షేమం, అభివృద్ధి, రెవెన్యూ ఈ మూటిపై ఆధారపడి ప్రతి ప్రతి రాష్ట్రము, ప్రతి దేశము వీటిపై మాత్రమే కాన్సన్ట్రేట్ చేయాలి. ఈ తెలుగుదేశం వచ్చిన తర్వాత మరి స్థానికంగా రోడ్లు కావచ్చు, మరి వీధి దీపాలు కావచ్చు, పారిశుద్ధ్యం కావచ్చు, అలాగే ఇక్కడ ఉన్న యువతకి శ్రీశైలంలో ఉపాధి కల్పించే విధంగా స్థానికులకి మరి ఖచ్చితంగా బుడ్డా రాజశేఖర రెడ్డి గారు చేస్తారు. మరి అలాగే మరి అక్కడ పనిచేసేటువంటి పారిశుద్ధ కార్మికులు, అలాగే మరి తోటమాలీలు కావచ్చు, ఇంకా అక్కడ ఉండే మినిమం బేసిక్ స్కేల్ అంటే పద్దెనిమిది వేలు రావాలి, కానీ ఇప్పుడు ఇచ్చేది ఎంతో తెలుసా? తొమ్మిది వేలు మాత్రమే. మరి బుడ్డా రాజశేఖర రెడ్డి నాయక వచ్చిన తర్వాత పాలనలోకి ఖచ్చితంగా పద్దెనిమిది వేలు వచ్చే విధంగా చేస్తాము. ఈ బ్రోకరేజ్ వ్యవస్థ నమూలంగా నాశనం నమూలంగా నిర్మూలించే విధంగా చర్యలు తీసుకుంటుంది తెలుగుదేశం. కాబట్టి ప్రజలందరికీ నేను వినతి చేసేది, మీరందరూ తెలుగుదేశాన్ని గెలిపించండి. అభివృద్ధి అంటే ఈ ఐదేళ్లలో చూపిస్తాము. మరి ప్రతి సెక్టారు నాశనం చేసింది. ఈ రోజు రైల్వే జోన్ ఏర్పాటు చేయాలంటే యాభై ఐదు ఎకరాలు ఇవ్వలేదు ఇప్పటిదాకా. ఎక్కడిచ్చారో తెలుసా? నిర్వాసితుల ప్రాంతం. మరి ప్రతి ప్రాజెక్టు నెగ్లెక్ట్ చేసింది. రెండు వేల ఇరవై రెండు కల్లా పోలవరం పూర్తి చేస్తానన్నది, కానీ కేంద్ర ప్రభుత్వ నిధులు గంగలో పాలు పోసినట్టే పదహైదు వేల కోట్లు ఇచ్చింది. మరి ఎన్నో లక్షల క్యూసెక్కుల నీరు సముద్రంలో కలుస్తుంది. మరి ఇదంతా కారణం వ్యవసాయం. వ్యవసాయం లేదు. మళ్ళా వ్యవసాయం లేనప్పుడు ఏమైతే ధరలు పెరుగుతున్నాయి. మరి రేపు తెలుగుదేశం వచ్చిన తర్వాత పోలవరం జాతీయ హోదా ప్రాజెక్టు రెండు వేల ఇరవై ఏడు కల్లా, రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఐదు కల్లా కంప్లీట్ చేసే బాధ్యత తెలుగుదేశం తీసుకుంటుంది. అలాగే ప్రతి పౌరుడు స్వేచ్ఛగా మనగలిగే విధంగా మరి చర్యలు తీసుకుంటాడు. కాబట్టి ఈరోజు టీడీపీ, బీజేపీ, జనసేన సంయుక్తంగా కలిసి ఈ ర్యాలీలో పాల్గొన్నారు. అంతేకాకుండా ప్రజలందరూ ముక్కుమ్మడిగా దయచేసి గెలిపించండి. మనందరం నవ సమాజాన్ని నిర్మించుకుందాం. జై తెలుగుదేశం, జై టీడీపీ, జై బీజేపీ, జై జనసేన.